హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి కస్టమర్ తెలియక ఎలాంటి పిచ్చి బ్లౌజ్ ఇచ్చినా కానీ దీన్ని మనం ఎలా సెట్ చేయాలనే టాపిక్ మీద ఈ వీడియో ఉందండి. ఇది చూడండి, కొల బ్లౌజ్ ఎలా ఇచ్చారో. నెక్ వచ్చేసి కింద ఇలా చిన్నగా ఉంది, పైన వచ్చేసి ఇలా వెడల్పుగా వెళ్ళిపోయింది. ఈ కస్టమర్ వచ్చేసి చెప్పారండి, నాకు షోల్డర్లు నిలబడవండి, ఇలా జారిపోతుంటాయి ఎవరు కుట్టినా కానీ అంటారు. ఇలాంటి బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా కుదురుతుందండి? చూడండి మీరు ఇక్కడ డీటెయిల్గా తెలుస్తుంది. షోల్డర్ దగ్గర ఏమో వెడల్పుగా పెట్టారు, కింద అయితే ఇలా చిన్నగా పెట్టారు. అంటే డీప్ అయితే చాలానే ఉంది, విడత లేదండి. మనకు వచ్చేసి పైన షోల్డర్ ఆల్రెడీ విడుతుంటుంది, కిందనే మనకు విడుతుండదు కాబట్టి పైన చిన్నగా తీసుకొని కింద వెడల్పుగా తీసుకోవాలి కదా, అలా తీసుకోలేదు. ఇది ఎవరో ఎవరు కుట్టారో తెలియదు కానీ వీడికి ఎవరు కుట్టినా ఇలానే కుదురుతుందంట. ఎవరు కుట్టినా ఇలానే కుదురుతుందంటే ఈవిడ కొల బ్లౌజ్ కరెక్ట్గా లేదు, ఇది ఇచ్చేస్తున్నారు, దీన్ని బట్టి వాళ్ళు కూడా అలానే కుట్టేస్తున్నారు. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనకు ఆ కస్టమర్కి అనేది సెట్ చేసి ఇస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా చూసారు కదా, తీసి తీయకేదో తీసారు, అది వచ్చేసి ఇక్కడ పైన మన నెక్ దగ్గర ఆనుకునేలాగా తీశారు. ఇలా తీయకూడదండి, ఇది కరెక్ట్గా ఎలా సెట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం మనం. ఈవిడొచ్చేసి నాకు కొత్త కస్టమర్ అండి, ఇలా నాకు ఎక్కడ కుట్టించినా ఈ ప్రాబ్లం అవుతుంది, మీరైనా సరి చేయండి అన్నారు. నేను ఈ బ్లౌజును ఇలా చూస్తే నాకు అర్థమైపోయింది. ఈవిడకి వచ్చేసి షోల్డర్ డ్రాపింగ్ ఎందుకు అవుతుందంటే అక్కడ ఎక్కువ తీసి కింద మరి చాలా తక్కువ తీశారండి, దానివల్ల ఇలా షోల్డర్ డ్రాపింగ్ అవుతుంది. నెక్ ఫ్రంట్ నెక్ కూడా కరెక్ట్గా తీయలేదు, దానివల్లనే ప్రాబ్లం అన్నట్టు నేను అనుకొని ఈ బ్లౌజ్ కుడుతున్నానండి. ఇది కుట్టిన తర్వాత ఆవిడ వేసుకొని చూసి ఫోన్ చేయమన్నానండి, చేశారు, కరెక్ట్గా సెట్ అయిందండి, నాకు ఎవరు కుట్టలేదు ఇలా అన్నారు. దానివల్లనే నేను ఈ వీడియో ఆవిడ ఏం చెప్తారో విన్న తర్వాతే వీడియో అప్లోడ్ చేద్దామన్నట్లు ఆగానండి. ఇది వన్ వీక్ అవుతుంది కుట్టి, ఆవిడ నిన్న చెప్పారు, అందుకే ఇవాళ నేను ఈ వీడియోని అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఎప్పటిలాగే మన బ్లౌజ్ పొడవు ఎలా తీసుకుంటామో అలానే తీసుకుని దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేశాను. అంటే బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఉంటే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా పొడవు మార్కింగ్ చేసాం కదా. తర్వాత నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు ఉందండి. దాని నాలుగో భాగం వచ్చేసి నాకు ఆరు ముప్పావు వస్తుంది. ఇక్కడ ఆరు ముప్పావు వేసుకున్నాను. అలానే బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా వేసేసుకున్నాం కదా. ఇలా వేసిన తర్వాత కింద ఎంత ఉందో అంతే ఇక్కడ పెట్టేసుకొని ఇలా బాక్స్ లాగా వేసుకుంటున్నాను అండి, స్ట్రైట్గా రావడం కోసము. ఇలా వేసేసాం కదా. ఇది వచ్చేసి ఇరవై ఏడు సైజు నడుము, అంటే చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి. కాబట్టి వీళ్ళకి షోల్డర్ వచ్చేసి మనకు ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. వీళ్ళకి వచ్చేసి షోల్డర్ ఐదున్నర పెట్టారండి బ్లౌజ్కు చూస్తే, కానీ ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ ఐదు ఇంచులు పెట్టాను. చంకదింపు వచ్చేసి ఐదున్నర, అంటే ఒక హాఫ్ ఇంచు మన షోల్డర్ జాయింటింగ్కి వెళ్తుంది కాబట్టి షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టేసుకుంటున్నాను. ఇలా ఈడకొచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టేసి రెండున్నర నెక్ తెంచారండి. కింద వచ్చేసి రెండు ఇంచులు పెట్టారు. దానివల్లనే షోల్డర్ డ్రాపింగ్ అయిపోతుంది. కుదరలేదండి బ్లౌజ్ అసలు, అది చూస్తేనే అర్థమైపోతుంది మనకు ఆ బ్లౌజ్ కుదరలేదన్నట్టు. దీన్ని మనం కరెక్ట్గా సెట్ చేసిస్తే ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఫోన్ చేస్తే, ఇలా నాకు ఎవ్వరు కుట్టలేదండి అనేసి. నాకు కూడా హ్యాపీ అనిపించింది, బ్లౌజ్ కరెక్ట్గా సెట్ చేసి ఇవ్వగలిగాను కదా అనేసి. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నడుము ఎంత ఉందంటే నాకు చెస్ట్ కూడా సేమ్ అంతే వచ్చింది, అంటే బ్యాక్ లేసే డాట్తో కలిపి. అంటే నడుము వచ్చేసి ఇరవై ఏడున్నర ఉందంటే మనకి దానికి నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటే నాకు ముప్పై ఒక ఇంచు వచ్చిందండి చెస్ట్ వచ్చేసి. దానికి చంక వచ్చేసి ఏడు ఇంచులు వచ్చేసింది. ఇలా చంక రౌండింగ్ చెక్ చేసుకున్నాను, ఇలా వచ్చింది. ఈ చంక రౌండింగ్ కరెక్ట్ మ్యాచ్ అయిపోయిందండి. అక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాను, వదిలేసి మ్యా నేను మెజర్ చేస్తే ఏడు ఇంచులు వచ్చేసింది. తర్వాత వచ్చేసి బ్యాక్లో పట్టి, ఈ పట్టి ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. కింద పావు ఇంచు పైన పావు ఇంచు. మనము కింద బ్యాక్ పట్టి జాయిన్ చేసినప్పుడు పైన నెక్ పీస్ వేసినప్పుడు తగ్గిపోతుంది కదా, దానికోసం వచ్చేసి మూడున్నర ఇంచులు ఉంటే నేను నాలుగు ఇంచులు వచ్చేలాగా ఇలా బ్యాక్ పట్టి వేసాను. ఈ నెక్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి పైన రెండు ఇంచులు వేసుకొని కింద రెండున్నర ఇంచులు వేసాను. ఇలా వేసానండి. ఇది వచ్చేసి చెప్తున్నాను ఇక్కడ ఈ కొల బ్లౌజ్ అమ్మడి వెళ్ళకూడదు, ఇది నా ఓన్గా చేస్తున్నాను అనేసి. అంటే బ్లౌజ్ సైజుని చూస్తే ఎవరికైనా ఐడియా వస్తుందండి, కొత్తగా నేర్చుకునే వారికైతే రాకపోవచ్చు, కానీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నెక్ ఎలా తీసుకోవాలని. ఇలా పైన రెండు కింద రెండున్నర వేసిన తర్వాత ఇలా కరువు స్కేల్ తోటి రౌండ్ ఇచ్చుకున్నాను. స్కేల్తోనే తీయాలనేది ఏం లేదండి, మన హ్యాండ్తో అయినా తీయొచ్చు. ఇలా తీస్తే నాకు బ్యాక్ పార్ట్ మొత్తం పూర్తయిపోయింది కదా మార్కింగ్. ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేసేసుకున్నాం. దీంట్లో చేసిన మార్పు ఏం లేదండి, నేను షోల్డర్ అనేది తగ్గించి నెక్ వెడల్పు పైన తగ్గించి కింద పెంచాను. వాళ్ళు వచ్చేసి షోల్డరు ఐదున్నర వేసాను, నేను ఐదు ఇంచులు వేసుకున్నాను. అంటే నడుము లూజుని బట్టి సైజ్ ఏంటా అనేది ఆలోచన చేసుకొని దాన్ని బట్టి వేసాను. నడుము లూజుని చూస్తే ఇది మన చిన్న సైజుకి వస్తుంది కదా, చిన్న సైజు బ్లౌజ్కి వచ్చేసి మనం ఐదు ఇంచుల షోల్డర్ వేస్తాము, చంకదింపు వచ్చేసి ఐదున్నర వేస్తాము. తర్వాత నెక్ వచ్చేసి పైన రెండు కింద రెండున్నర వేసుకున్నాను. వాళ్ళు అలా కాకుండా ఐదున్నర ఇంచుల షోల్డర్ వేశారు, పైన రెండున్నర ఇంచుల వెడల్పు తీసి కింద రెండున్నర, రెండు కూడా లేదండి, ఒకటి ముక్కాలే ఉంది. దానివల్ల షోల్డర్ అనేది ఇలా పాక్కుపోయినట్లయినాయి. దాన్ని సెట్ చేసుకోవడం వల్ల నాకు ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలిగాను కస్టమర్కి. మీకు కూడా ఇలాంటి పిచ్చి బ్లౌజులు ఎవరైనా ఇచ్చారంటే వాటిని ఇలా నడుము సైజును కానీ చెస్ట్ లూజుని బట్టి నెక్కులు షోల్డర్లు అనేది కరెక్ట్గా సె సెట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ షోల్డర్ డ్రాపింగ్ ఉందన్నారు కదా, ఆ నెక్ వల్లనో కాకుండా ఇది కూడా ఏమన్నా ఉందన్నట్లు ఇక్కడ ఒక పావు ఇంచు అనేది కట్ చేశాను. నెక్ సైడ్, షోల్డర్ సైడ్ చేయలేదండి, ఓన్లీ నెక్ సైడ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఈ స్టిచ్చెస్ ఉంది కదా, one and half inch stitches దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ సెంటర్లో కటింగ్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా మనము, ఈ డాట్ వచ్చేసి చిన్న సైజు కాబట్టి నేను మూడున్నర ఇంచులు అనేది వేసుకున్నాను ఈ డాట్ లెంత్. ఇలా ఈ డాట్ లెంత్ వచ్చేసి మూడున్నర వేసుకున్నానండి. చిన్న సైజుకు మూడున్నర మూడు మూడున్నర సరిపోతుంది. మూడున్నర పెట్టాలండి, మూడు మరీ తక్కువ అయిపోతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను ఈ కార్నర్లో బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా దానికి ఫుల్ ఆపోజిట్లో ఇలా హ్యాండ్స్ కట్ చేయడానికి ఇలా డబుల్ ఫోల్డ్ చేశానండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఇలా పూర్తి ఫోల్డింగ్ చేసుకోవచ్చు. చంక ఏడు ఏడున్నర ఉన్నంత వరకు ఇలా పూర్తి ఫోల్డింగ్ వేయచ్చండి. మనకి ఏడున్నర దాటిందంటే సరిపోదు, చంక పీసులు వేయాలి కదా సైడు. అలాంటప్పుడు నేను మన చంక లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా ఫోల్డ్ చేసుకుంటాను. ఇలా కొంచెం లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తాను. సైజుని బట్టి ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఇది లైనింగ్ వాళ్ళే తడిపిచ్చారండి, నీట్గా లేదు, అంత సాగిపోయినట్లయింది. నేనైతే నీట్గా వేసుకుంటాను, వాళ్ళు ఎలా పడితే అలా వేసి ఇచ్చారు. దానివల్ల క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. వీలైనంత వరకు నేను కస్టమర్కి చెప్తానండి, లైనింగ్ తడపకండి నేను తడుపుకుంటాను అనేసి. వీళ్ళు కొత్త కస్టమర్ కాబట్టి తెలియక తడిపి తెచ్చారు. ఇది వచ్చేసి బార్డర్ ఉందండి హ్యాండ్కి, దానివల్ల నేను హాఫ్ ఇంచు ఖర్చు వదిలాను. ఇక్కడ హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ వదులుతాను. ఇది వచ్చేసి పైపింగ్ కానీ ఇలా హ్యాండ్ బార్డర్ తిప్పేయడం కానీ అయితే హాఫ్ ఇంచ్ వదులుతాను. ఇలా హాఫ్ ఇంచ్ వదిలిన తర్వాత హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ వేశాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లెంత్, ఇలా హ్యాండ్ లెంత్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ పట్టేసుకుంటే మనకి ఆర్మ్ రౌండ్ లూజ్ కూడా తెలిసిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత షోల్డర్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా లైట్గా కరువు ఇచ్చుకున్నాను. ఇలా కరువు షేప్ ఇచ్చాను. ఇలా ఇచ్చుకొని ఒకసారి చంకన్ అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ హ్యాండ్ తోటి నేను చంక రౌండింగ్ చెక్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాను. నాకు చంకర లూజ్ వచ్చేసి ఏడించులు వచ్చేసింది కదా. అది కావాలంటే మనం ఒకసారి టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చండి. నేను మళ్ళీ బ్లౌజ్తో చేసి తర్వాత టేప్తో కూడా చేస్తున్నాను. ఇలా టేప్తో చేస్తే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇలా ఏడించులు వచ్చేసింది. కింద హ్యాండ్ లూజ్ కూడా వేసేసుకున్నాం కదా. ఫ్రంట్లో చేసి ఫ్రంట్లో ఈవిడకి వచ్చేసి రైట్ ఒకలాగా లెఫ్ట్ ఒకలాగా ఉందండి. Right hand right arm round వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉంది. లెఫ్ట్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు ఏడు ఇంచులు ఉంది. ఇలాంటి తేడా ఉన్న వారికి ఏ సైజ్ ఏ ఎక్కడిదక్కడ మనము సెట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఏడున్నర ఇంచులు అంటే నాకు ఇక్కడ చంకలు సరిపోతలేదండి, క్లాత్ ఆగిపోయింది కదా, దానికోసం మళ్ళీ మెజర్మెంట్ వేస్తున్నాను. ఇలా హ్యాండ్ లెంత్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి చంకదింపు వచ్చేసి మూడు ఇంచులు పెట్టేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మూడు ఇంచులు. ఇలా చేయి లూజ్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా గీసేసుకొని ఇలా హ్యాండ్ కరువు షేప్ ఎలా ఉంటుందో అలా ఇచ్చేసుకున్నాను. నార్మల్గా అయితే ఏడున్నర ఇంచులైనా వస్తుంది, కానీ ఇది క్లాత్ ఆగిపోయింది కదా, దానివల్ల నేను ఇలా ఫోల్డింగ్ మార్చుకున్నాను. తర్వాత వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇక్కడ ఖర్చు పెట్టాను. కింద హ్యాండ్ లూజు దానికి వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టేసుకున్నాను. ఇది కొత్త కస్టమరే, నాకు తెలియలేదండి, రైట్కి లెఫ్ట్కి వీడికి తేడా ఉంది. ఇలాంటి కస్టమర్ ఉన్నప్పుడు కొంచెం గుర్తు పెట్టుకొని మనం కటింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఖర్చు కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక మూడు పాయింట్లు అంటే హాఫ్ ఇంచుకు తక్కువ అనేది ఇలా డ్రా చేసుకున్నాను.
ఇలా డ్రా చేసి డ్రా చేసేసుకొని హ్యాండ్ షేప్ని అనేది కట్ చేశాను. ఇక్కడ చిన్న పీస్ అనేది జాయింట్ పడుతుంది కదా, ఈ సైడ్లో ఉన్న ముక్కను అనేది జాయింట్ పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ మీద చంక ఫిట్టింగ్ దగ్గర కింద ఎక్కడ దాకా ఫోల్డింగ్ చేస్తామనేది ఆ మూడు చోట్ల నేను చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ముక్కను అనేది ఇందులో పెట్టేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ పీస్ అనేది జాయింట్ చేసేసుకుంటాను. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఆ చివర బ్యాక్ చేసాము, ఈ చివర ఫ్రంట్ చేసాము, హ్యాండ్ చేసాము కదా. మిడిల్లో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం బ్యాక్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ మన సైడు ఓపెన్స్ మనకు ఆపోజిట్లో వేస్తాం కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ ఉండి ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో ఉండాలి. అంటే క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇలా మార్చుకోవడం వల్ల మనకి ఫ్రంట్ క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్లో వేసుకొని కింద రెండించులు అనేది ఇలా ఫోల్డ్ పెట్టాను కదా. ఇలా ఫోల్డ్ పెట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ దాని వెంట ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ అనేది మెజర్ చేయాలండి. నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది ఐదు ఇంచులు కూడా లేదండి, నాలుగు ముప్పావు ఇంచులు ఉంది ఖర్చుతో కలుపుకొని. అంటే చాలా చిన్నగా పెట్టారండి. ఇది వచ్చేసి పైన నెక్ దగ్గర ఆనుకునింది, అంటే చాలా పైకి ఉంది హై నెక్ లెక్క. ఇలాంటి బ్లౌజ్ కుదరదు కదా అనేసి నేను ఆరు ఇంచుల వరకు ఇలా పెట్టేసుకున్నాను. నేను వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర దగ్గర పెంచుకున్నానండి. ఐదున్నర పెట్టాను, కానీ ఐదున్నర కూడా నాకు సరిపోదు అనిపించింది కాబట్టి ఆరు పెట్టేసుకున్నాను. అంటే ఖర్చుతో కలిపి ఆరు పెట్టాను. నాలుగు ముక్కాలు ఉంది, నేను వచ్చేసి ఇంచు ముక్కాలు పెంచుకున్నానండి. ఇలా పెంచిన తర్వాత చెస్ట్ లెంత్ కూడా చూసుకున్నాను ఒకసారి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లెంత్ చెస్ట్ లెంత్ వచ్చేసి పది ఇంచులు ఉంది, దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. చెస్ట్ లెంత్ అయితే సరిపోతుందని చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా ఇలా ఎల్ షేప్లో గీసుకొని ఫ్రంట్ నెక్ అనేది ఇలా కింద ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే ఈ నెక్ పైకి ఉండడం వల్ల కూడా మనకి షేప్ బెల్ట్ అనేది పైకి వెళ్ళిపోతుంది కదా, ఆ వెళ్ళడం వల్ల వాళ్ళకి షేప్ బెల్ట్ కూడా చెస్ట్ పైకి ఎక్కేసి నొక్కినట్లు అవుతుంది. అంటే బ్లౌజ్ అనేది అసలు కుదరలేదు, ఏదో ఇచ్చారు కానీ నాకు అది వాళ్ళకి ఎక్కడా సెట్ కాలేదు. వాళ్ళు ఇవ్వాలంటే ఇవ్వాలన్నట్లు ఇచ్చారు కానీ ఈ బ్లౌజు ఎక్కడ ఫిట్టింగ్ లేదు, సెట్టింగ్ లేదండి. ఇది మొత్తం నేనే నడుము లూజుని బట్టి సెట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ మూడు ఇంచులు పెట్టేసుకున్నాను, దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మూడున్నర ఇంచులు పెట్టేసుకొని సెంటర్ నుంచి ఇలా మెయిన్ డాట్ను అలానే క్రాస్ బెల్ట్ వరకు మెజర్ చేస్తున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచుల వరకు ఉందండి. మన క్రాస్ బెల్ట్ జాయింటింగ్ వరకు పది ఇంచుల దగ్గరకు ఉంది. దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా వేసేసుకొని దీనికి రెండు ఇంచులు ఇలా పెట్టేసుకున్నాను. అంటే మనం డాట్ అనేది చిన్న సైజుకి రెండు ఇంచులు పెట్టేస్తాం కదా, ఇంచు ఇంచు అన్నట్లు ఇలా పెట్టేసుకొని షేప్ ఇచ్చుకున్నాను. చూడండి, ఇది అది అసలు బ్లౌజ్ లాగానే లేదు. ఈ మార్కింగ్ చూసినా నాకు నచ్చలేదు, కానీ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి అనుకున్నానండి, ఇలా షేప్ రాలేదనేసి.
ఇలా అంటే ఇవన్నీ మనం మార్పులు చేసుకోవడం వల్ల ఇది బ్లౌజ్లా అనిపిస్తుంది, కానీ మెజర్మెంట్ బ్లౌజ్ అమ్మడి వెళ్తే అసలు ఇది బ్లౌజ్ లాగానే లేదండి. ఎందుకు ఇచ్చారా ఈ బ్లౌజ్ అనుకున్నాను. ఆవిడ రాలేదండి నాకు, వాళ్ళ హస్బెండ్తో పంపారు. ఆవిడ వచ్చింటే నేను ఈ బ్లౌజ్ వద్దు బాడీ మెజర్మెంటే తీసుకుంటాననే దాన్ని, కానీ ఆవిడ వర్క్ వెళ్ళిపోయారంట, వాళ్ళ హస్బెండ్ వచ్చి ఇచ్చారు నాకు. దానివల్ల దీన్ని మార్పులు చేర్పులు చేసుకొని అంటే నడుము లూజుని బట్టి ఈవిడకి ఇలా అయితే సెట్ అవుతుంది అన్నట్లు కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మన ఫ్రంట్ ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట చుట్టూ కటింగ్ ఇస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అండి నాకు ఇలా దీనిపైన పెట్టేసుకుంటే సైడ్లో చూడండి, ఇటు టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి ఇక్కడ మనం నడుము సైడ్ తీసామండి. ఇలా తీస్తేనే ఆవిడకు ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా ఫ్రంట్లోనేమో పైకి పెట్టేసి నడుము సైడ్ కిందకి పెట్టామంటే అది షేప్ అవుట్ అయిపోతుంది, కుదరదు అసలు బ్లౌజు. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది కదా, దీనికి మూడు ఇంచులు తీసుకుంటాను. ఈ మిడిల్లో రెండు రెండు ఇంచులు ఉందండి, రెండున్నర తీస్తాను. ఈ చివరిలో మూడున్నర ఉంది, మూడు ఇంచులు తీసుకుంటాను. ఇలా ఇప్పుడు వచ్చేసి ఇందులో సేప్ పట్టీలు అనేది కట్ చేసుకుందాం. సేప్ పట్టీలు వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ వేసుకున్నాను అండి. మనకి నాలుగు రావాలి కదా, నాలుగు లైనింగ్ పీసులు, రెండు మెయిన్ పీసులు. అంటే వీలుని బట్టి అంటే క్లాత్ని వీలుని బట్టి తీసుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ ఎక్కువే ఉంది, చిన్న హ్యాండ్స్ కాబట్టి క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి నేను ఇక్కడ డబల్ తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మన నడుము లూజ్ ఎంత ఉందో ఆ నడుము లూజుకు ఒక వన్ ఇంచ్ తగ్గించి ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు తీసుకున్నానండి. తొమ్మిదిన్నర ఇంచులు ఉంటే నేను ఎనిమిదిన్నర తీసాను. అంటే మనం డాట్ తక్కువ పడతాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్లో మూడున్నర పెట్టాను, మిడిల్లో రెండున్నర పెట్టాను, ఆ చివర్లో వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను. ఇలా షేప్ పట్టి అనేది ఇలా వేసేసుకున్నాను. ఈ షేప్ పట్టి చూస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందని తెలిసిపోతుంది. మార్కింగ్ చూడండి, ఇలా వస్తే మనకి షేప్ బెల్ట్ చాలా బాగా వస్తుందండి. కొందరికి ఇలా రాదు, అంటే వాళ్ళ బాడీ సైజుని బట్టి వస్తుంది. ఇలా మిడిల్లో ఇలా మనకి ఉయ్యల్లాగా ఇలా వచ్చిందంటే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. మన బ్రా వేసుకుంటే ఎలాంటి ఫిట్టింగ్ ఉంటుందో బ్లౌజ్ అలాంటి ఫిట్టింగ్ ఉంటుంది. ఇప్పుడు కట్ చేసాం కదా షేప్ పట్టీని. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి సైడ్ కుట్టాలన్నట్లు ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా అలా కటింగ్ ఇచ్చుకుంటే అది ఫ్రంట్కి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకు నడుముకు పట్టీలు వేయాలి కదా, బ్యాక్ పట్టి. ఆ పట్టి కోసం ఇలా ఇంచు పావు వెడల్పుతోటి కోరంచులు ఉన్న దగ్గర కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు లైనింగ్ పార్ట్ మొత్తం కటింగ్ అయిపోయిందండి. దీన్ని పెట్టేసుకొని మనం మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా సెట్ అయిపోయింది కదా దీనికి ఇది. ఇలా మిడిల్లో పట్టామంటే మనకు అక్కడ తక్కువ పడిన క్లాత్ సరిపోతుంది. ఇలా డాట్ పట్టామంటే ఈ క్రాస్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ కట్ చేసుకుందాం.
ఇలాంటి బ్లౌజులు మీకు వచ్చినప్పుడు నడుము లూజును కానీ చెస్ట్ లూజుని బట్టి కానీ వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ చేయండి, మీకు ఈజీగా వాళ్ళకు ఇవ్వగలరు. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఎలాంటి మార్పులు చేస్తే బెటర్గా ఉంటుందనేసి మనకు కొంచెం ఐడియా ఉండాలండి. అలాంటప్పుడు కస్టమర్ ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా ఓకే, మనం వాళ్ళకైతే కరెక్ట్ ఫిట్టింగ్ ఇస్తాం. ఇలాంటివి ఛాలెంజ్గా తీసుకొని మనం కుట్టామంటే మనకు టైలరింగ్లో మంచి అనుభవం ఉందని కస్టమర్ కూడా తెలిసిపోతుంది. వాళ్ళు పదే పదే మళ్ళీ మనకి బ్లౌజులు ఇవ్వడానికి ఇష్టపడతారు. ఈవిడ వచ్చేసి పెళ్ళి ఉందన్నారండి. పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత మరొక నాలుగు బ్లౌజులు ఉన్నాయి ఇస్తా అన్నారండి. అది నేను ఫోన్ ఆవిడైతే చేయలేదు, మర్చిపోయినట్లున్నారు. బ్లౌజ్ ఎలా కుదిరిందో చెప్పమని అడిగాను, కానీ ఆవిడ చెప్పలేదు నాకు. నేనే కాల్ చేస్తే చాలా బాగా కుదిరిందండి, నేను చెప్పడం మర్చిపోయాను, పెళ్ళికి వెళ్తున్నాను, వచ్చిన తర్వాత మరొక నాలుగు బ్లౌజులు మీ దగ్గర కుట్టించుకోవాలనుకుంటున్నాను అని చెప్పారండి. నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆవిడ ముగ్గురు నలుగురు దగ్గర చూసారంట, కుదరలేదన్నారు. అంటే అలాంటి బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఐడియా లేకుండా కుడితే అలానే ఉంటుందండి. వాళ్ళకి సెట్ చేయడం రాలేదు, మరి బ్లౌజ్ ఎలా ఉంటే అలా కుట్టేద్దామని కుట్టేశారో ఈవిడ చెప్పలేదో తెలియదు, కానీ ముగ్గురు దగ్గర కుట్టిస్తే మాత్రం కుదరలేదన్నారు. కానీ ఆవిడ ఇచ్చిన బ్లౌజుని చూస్తే ఈవిడైతే ఏ నాలెడ్జి లేనట్లుంది, ఎలా కుడితే అలా వేసుకునేలాగా ఉన్నారనిపించిందండి. మనం వేసుకునే వాళ్ళకు కూడా కొంచెం ఐడియా ఉండాలి, బ్లౌజు ఎలా కుట్టించుకుంటే కుదురుతుందనే ఐడియా ఉంటే వాళ్ళ కష్టం టైలర్ కూడా చెప్పడానికి వాళ్ళకు వీలవుతుంది. ఈవిడ చెప్పడానికి కూడా రాలేదండి. ఈవిడకి చిన్న ఏజ్ ఏం కాదండి, ఏజ్ కొంచెం ఏజ్ ఉన్న ఆవిడే, థర్టీ ప్లస్ ఉంటుంది. అయినా ఆవిడ చాలా రోజుల నుంచి బ్లౌజ్ వేస్తుంటారు కదా, అయినా ఆవిడకి ఏ ఐడియా లేనట్లుంది, ఎలా కుడితే అలా వేసుకున్నట్లున్నారు. ఆవిడ కరెక్ట్ ఫిట్టింగ్ కుట్టించుకోలేకపోయారు. ఇది వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేశాను కదా బార్డర్ వచ్చిన సైడు, తర్వాత వచ్చేసి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ కోసం ఇలా ఫోల్డింగ్ చేశానండి నిలువులో. నాకు నేత కూడా ఇలానే ఉందనేసి ఇలానే కంటిన్యూ అవుతున్నాను. కానీ కొన్ని దానిలో అడ్డనేత ఉంటుందండి, అట్లాంటప్పుడు హ్యాండ్ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది మార్చుకోవాలి. దీనికైతే నేతను బట్టి ఇలానే సెట్ అవుతుందనేసి నేను ఇలా నిలువులోనే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా ఇవి లైన్స్ వస్తాయండి, చూడండి నేత లైన్స్ వస్తాయి. ఆ లైన్స్ అనేది మనకు బయట సైడ్ అంటే నెక్ సైడ్ వెళ్ళిపోయేలాగా వేయాలి. అలా కాకుండా బ్యాక్ సైడ్ వచ్చేలాగా వేస్తే మనకు ఫ్రంట్ షేప్ అంత నీట్గా అనిపించదు. అది బయట సైడ్ వస్తేనే క్రాస్ అనేది నీట్గా ఉంటుంది. ఇది కొంచెం అనుభవం మీద తెలుస్తుందండి, స్టార్టింగ్లో మీకు తెలియకపోవచ్చు, కుట్టం కుట్టంగా తెలుస్తుంది. ఈ లైన్స్ అనేది మనకు పర్టికులర్ క్రాస్ లైన్స్ ఉంటాయి కదా, అవి అనేది బయట సైడ్ నెక్ సైడ్ వెళ్ళిపోవాలి. నడుము సైడ్ వెళ్ళిపోయాయంటే అది బ్యాక్కి వెళ్ళిపోతుంది, అంత నీట్గా అనిపించదు క్రాస్ అయితే. నా అనుభవంలో నేను తెలుసుకున్నదైతే ఇదండి. మీరు కూడా ఒకసారి చూడండి, చాలా వరకు టైలర్స్కి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ట్రై చేయండి. లైన్స్ ఎలా వెళ్తున్నాయని గమనించారంటే మీకు తెలిసిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ కూడా కట్ చేశానండి. ఈ చివర్లు వచ్చేసి నేను ఇలా సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఒకసారి ఛానల్ని చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటి గురించి కూడా ఒకసారి కమెంట్ చేయండి. ఇలా మొత్తం టోటల్గా కట్ చేసాం కదా. ఇది వచ్చేసి నేను ఇప్పుడు స్టిచ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను అండి. ఇది వచ్చేసి నెక్ పీస్ కోసం. ఈ వేస్ట్ పీస్ వచ్చేసి నేను నెక్ పీస్కి యూజ్ చేసుకుంటాను. ఈ ఫ్రంట్లో డాట్స్ కూడా కరెక్ట్గా లేవండి, ఇవి ముందరికి వేశారు, మరి ఇలా వేయకూడదు. ఇది వచ్చేసి చాలా ముందుకున్నాయి. మన షేప్ ఒక చోటు ఉంటే ఈ డాట్స్ అనేది ఒక చోటు ఉన్నాయి. వీటిని కూడా మనం స్టిచ్చింగ్ చేసుకుంటప్పుడు తెలుసుకున్నాం.